హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి కావ్య పుట్టింటికి చేరింది కదా, లగేజీ అంతా తీసుకొని. కావ్య ఎందుకు వచ్చింది అసలు? వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు కదా, అయినా కూడా ఇంత లగేజీతో వచ్చింది, పైగా ఏంది ఇంత కోపంగా ఉంది అని చెప్పేసి కనకం ఏమి మాట్లాడలేక ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అసలు పొట్టలో ఏమీ పెట్టుకోలేదు కదా, ఏదైనా సరే అడిగేయాల్సిందే కదా. కాబట్టి కనకం ఇంకా ఉంచుకోలేక అడుగుతూ ఉంటుంది, ఏంటి కావ్య చెప్పా చేయకుండా వచ్చావా ఏంటి, ఇంట్లో ఇంత కోపంగా ఉన్నావు, అయినా ఇంత లగేజీ వచ్చావు, అది కాకుండా ఒక్కదాని వచ్చావు కదా, కడుపుతో ఉన్నదాన్ని ఒక్కదాన్ని అసలు పంపిరు కదా, అలాంటిది ఒక్కదానివే వచ్చావు ఏంటే కదిలిస్తేనే ఇంత మీదకొచ్చి పడుతున్నావు అని చెప్పేసి కనకం కావ్యతోటి అంటూ ఉంటే అప్పుడే కావ్య అంటూ ఉంటుందన్నమాట, నాకు చాలా కోపంగా ఉంది, వెళ్ళి టిఫిన్ చేస్తావా లేదంటే అనేసి అనేలోపు చేస్తా చేస్తా నువ్వు నీ రూమ్లో ఉండు నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి పక్కనే ఉన్నటువంటి కనకం వల్ల ఆయన దగ్గరికి కనకం వెళ్ళి, ఏంటయ్యా ఈ కావ్య ఇంత కోపంగా ఉంది, ఇంతకీ ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చిందో లేదో అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు అతను అంటూ ఉంటాడు, ఎందుకే నువ్వు టెన్షన్ పడేది, ఒక్కసారిగా కావ్య వాళ్ళ అత్తయ్య అపర్ణ గారికి ఫోన్ చేసేవాడు, అతను ఆవిడైతే అంతా చెప్తుంది కదా అనేసి అనగానే సరేనయ్యా అని చెప్పి కనకం ఫోన్ తీసి అపర్ణ గారికి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈలోపే లోపల నుంచి కావ్య కోపంగా వచ్చి ఇంకా ఫోన్ లాక్కొని, ఇదిగో ఆ ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేసావా, చేసినట్టు నాకు తెలిసిందంటే నీకు మామూలుగా ఉండదు, నువ్వెవ్వరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఏంటి ఇప్పుడు నా పుట్టింటికి నేను రాకూడదా అసలు, చెప్పు ఆవిడెవరు అన్నట్టు, ఆడపిల్లకి సొంతిల్లు లేదు అన్నట్టుగా ఇంకా నేను రాకూడదా అనేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట కావ్య. ఇంకా కావ్య కోపానికి ఈ కనకానికి వచ్చే అనుమానాలకి మొత్తానికి కనకం వాళ్ళ ఆయనకి తలనొప్పి వస్తూ ఉంటుందన్నమాట. కావ్య వాళ్ళ ఇంట్లో మ్యాటర్ ఇలా జరుగుతూ ఉంటే రాజు వాళ్ళ ఇంట్లో మ్యాటర్ ఇంకా వేరేలాగా ఉంటుంది. కావ్య ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, అయినా లెటర్ రాసి మరీ వెళ్ళింది ఏంటి, అసలు ఈ కావ్యకి త తల ఉందా లేదా, ఏదన్నా కోపం వచ్చినా ఏదన్నా జరిగినా నాకు చెప్పుకోవచ్చు కదా, ప్రతిదీ నాకు చెప్తుంది కదా, అలాంటిది ఇప్పుడు నాకు చెప్పా చేయకుండా బ్యాగు సర్దుకొని ఈ లెటర్ రాసి ఇంట్లోకి నుంచి వెళ్ళిపోయేదేంటి అని చెప్పేసి పాపము అపర్ణ గారు టెన్షన్ పడుతూ ఉంటే అపర్ణ గారు అత్తగారు అంటూ ఉంటారన్నమాట, అపర్ణ నాకు తెలిసినంత వరకు కావ్య ఎక్కడికి వెళ్ళదే, వాళ్ళ పుట్టింటికే వెళ్ళుంటుంది అనేసి అనగానే, అత్తయ్య కావ్య కానీ వాళ్ళ పుట్టింటికి వెళ్తే కనకం కన్ఫామ్గా మనకు ఫోన్ చేసి అడిగి అడిగేది, ఎందుకు వదిన గారు కావ్య వచ్చేసింది అనేసి, అసలే ఆ మనిషి ఏమీ దాచుకోలేదు కదా కాబట్టి అడిగేసేది, ఇంకా తన నుంచి ఫోన్ రాలేదు కదా మనకి అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే అపర్ణ గారు అత్తగారు అంటూ ఉంటారన్నమాట, ఇప్పుడు కనకం ఫోన్ చేయకపోతే ఏమైంది అపర్ణ, నువ్వు చెయ్యి ఫోన్ ఒకసారి అని చెప్పేసి అనగానే అపర్ణ గారు కూడా కనకానికి ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా కనకం ఫోన్ ఏమో ఇంకా కావ్య రూమ్ లోపలికి తీసుకొని వెళ్ళిపోయి సైలెంట్లో పెట్టేస్తుంది అనమాట. కాబట్టి ఎవరు ఫోన్ చేసినా కనకం లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటారే తప్ప ఈ కావ్య అక్కడే ఉంది, ఫోన్ తీసింది అన్న విషయం ఎవరికీ తెలియదు కదా. ఇంకా అప్పుడే అంటూ ఉంటుంది, అత్తయ్య గారు కనకం కూడా ఫోన్ ఎత్తట్లేదు అత్తయ్య గారు అనగానే ఇంకా వెంటనే ఉంటుంది కదా అక్కడ ఒక రుద్రాని ఎప్పుడు చూసినా గొడవలు పెట్టడానికి అనేసి, ఇదిగో కావ్య ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో మనం వినకూడదు వినేదాకా ఎందుకు తలనొప్పి తెచ్చుకోవటం, పోలీసులకి కంప్లైంట్ పెట్టండి, అప్పుడు ఆ పోలీసులే కావ్య ఎక్కడున్నా సరే జాగ్రత్తగా వెతికి ఇంటికి తీసుకొని వస్తారు కదా, మనం టెన్షన్ పడటం దేనికి అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట రుద్రాణి. ఇంకా అప్పుడే అక్కడే ఉన్నటువంటి రాజు అంటూ ఉంటాడనమాట, ఇప్పుడే కంప్లైంట్ వద్దు, నేను కాసేపట్లో అసలు కావ్య ఎక్కడికి వెళ్ళింది ఏంటి చూసి నేనే తేల్చుకుంటాను అని చెప్పేసి ఇంకా రాజు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అప్పు అలాగే అప్పు వాళ్ళ ఆయన ఇద్దరి మధ్య డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పు ఏడుస్తూ ఉంటుందన్నమాట, దీని అంతటికి కారణం నేనే కదా, ఎందుకంటే ఇప్పుడు కావ్య అక్క కాన్పు అయ్యిందే అనుకో, బిడ్డ బతికితే అక్క చచ్చిపోతుంది కదా, డాక్టర్ గారు ఆ రోజు చెప్పారు కదా ఏంటంటే పాప పుట్టింది, పాప బాబు పుట్టారు అంటే తల్లికి ప్రమాదము అని చెప్పేసి, కాబట్టి ఈ విషయం అక్కకి డైరెక్ట్గా చెప్పలేక బావకి చెప్పాం కదా, బావైతే జాగ్రత్తగా చూసుకొని ఎలాగల మాటల్లో పెట్టి అబార్షన్ చేపించడానికి కావ్య అక్కను ఒప్పిస్తాడని చెప్పేసి కావ్య అక్క బతకాలని చెప్పేసి మనం రాజుబాబుకి చెప్పాము. రాజుబాబు ఏమో దీని పెద్ద గోల్లాగా చేసేసి మొత్తానికి కావ్యక్కకు తెలిసేటట్టు చేసేసాడు. కావ్యక్కేమో ఇప్పుడు నేను అబార్షన్ చేయించుకోను, నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ బతకాలి అని చెప్పేసి కావ్యక్క ఇక్కడే ఉంటే ఎలా అయినా రాజుబాబు ఆపరేషన్ చేపించేస్తాడు అనేసి అవి వెళ్ళిపోయింది కదా, ఇంతకీ ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అక్క అని చెప్పేసి పాపం ఏడుస్తూ ఉంటుంది. దీని అంతటికీ కారణం నేనే, ఎందుకంటే ఆ రోజు డాక్టర్ గారు ఆ రిపోర్ట్స్ చూసి చెప్పిన వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ కానీ చెప్పేసి ఉంటే ఎంత బాగుండేదో, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఏదో ఒక మార్గం వెతుక్కునేవాళ్ళు, అంతేగాని ఇవాళ రోజున ఇలా జరిగేది కాదు కదా అని చెప్పేసి పాపం ఇంకా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుంది అప్పు. అప్పుడే అక్కడ ఉన్నటువంటి అప్పు వాళ్ళ ఆయన, ఏడో మాకు బుజ్జు, నువ్వు చేసిన తప్పు ఏమీ లేదు, జరగాల్సింది ఏదో జరిగిపోయింది, కానీ వదిన ఎక్కడికి వెళ్ళుండదు, వదిన క్షేమంగానే ఉంటుంది ఎక్కడ ఉన్నా సరే, కాబట్టి నువ్వు అనవసరంగా టెన్షన్ పడమాకు అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటాడనమాట. ఇంకా పాపము అప్పు మటుకు ఏం లేదు, ఇంకా అలాగే ఏడుస్తూ ఉంటుంది. కడుపుతోటి ఉంది కదా అక్క, అసలు ఆ అమ్మ దగ్గరికి వెళ్ళుంటే అమ్మ ఈ పాటికి ఫోన్ చేసేది కదా, అమ్మ ఫోన్ చేయలేదు అంటే అక్క అక్కడికి వెళ్ళనట్టే కదా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ కావ్య చక్కగా టేబుల్ మీద కూర్చొని, అమ్మ ఇంకెంతసేపు చేస్తావే, ఆకలితోటి మండిపోతుంది నా పొట్ట, నువ్వు తీసుకొని వచ్చేలోపు నేను చచ్చేటట్టున్నాను అని చెప్పేసి కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే కనకం అంటూ ఉంటుంది, తీసుకొని వస్తున్నానే ఉడకాలి కదా, నువ్వు చెయ్యి అనగానే అక్కడ రెడీ అవుతుందా ఏంటి, తీసుకొస్తున్నానుండు అని చెప్పేసి గబగబా గబగబా ఆ గిన్నెని తీసుకొని వస్తూ ఉంటే కనకం వాళ్ళ ఆయన అంటూ ఉంటాడనమాట, ఏంటే కనకం, కావ్య అంత కోపంగా ఉంది, ఎప్పుడు తన మొహంలో అసలు కోపం అనేదే ఉండదు కదా, ఇప్పుడేంటి కోపము చిరాకుతోటి ఊగిపోతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నాకేగా నాకు తెలిస్తే ఈ గోలంతా ఎందుకయ్యా, నాకు తెలియకే కదా, ఎలాగైనా సరే అది ఎందుకు ఇంత కోపంగా ఉంది, అసలు ఎందుకు పుట్టింటికి వచ్చింది, ఇంట్లో వాళ్ళకి చెప్పిందా లేదా అదంతా కూడా నేను అడిగి కనుక్కుంటాలే మంచిగా అని చెప్పేసి వాళ్ళ ఆయనకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా వేడి వేడిగా ఉప్మా చేస్తుంది కదా, కావ్యకి ప్లేట్లో ఉప్మా వడ్డిస్తూ ఉంటుందన్నమాట. వడ్డించిన తర్వాత కావ్య తింటూ ఉంటే పక్కనే ఉండి అడుగుతుంది, కావ్య ఉప్మా ఎలా ఉందమ్మా అనగానే ఉప్మా ఉప్మా లాగే ఉంది అనేసి కావ్య చెప్తుందన్నమాట. అప్పుడు కనకం అంటూ ఉంటుంది, ఎందుకే నీకు అంత కోపము, అయినా మొహం మీద ఉంది కోపము అనగానే నువ్వు మరి ప్రశాంతంగా తిన్నిస్తావా తిన్నివా, ఇక్కడే కూర్చొని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తావేంటి అనేసి కావ్య కనకం మీద ఎగురుతూ ఉంటుంది. ఈలోపే మన హీరో రాజు గారి ఎంట్రీ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇంకా ఇచ్చి అప్పుడే ఆ మీరా మీరొచ్చారా అల్లుడు గారు, మీ గురించే మాట్లాడుకుంటున్నాం, కావ్య కోపంగా ఇంటికి వచ్చేసింది, లగేజీ సర్దుకొని వచ్చింది, ఎవరు తీసుకురాలేదేంటి, ఎవరు తోడు కూడా రాలేదేంటి అని అనుకుంటున్నాను, ఇప్పుడే ఎంత అడిగినా కావ్య చెప్పట్లేదు అల్లుడు గారు, మీరన్నా చెప్పండి అనేసి అంటూ ఉంటే, నేను చెప్పిన దానికి మీ అమ్మాయి ఒప్పుకోక అలిగి వచ్చేసింది అత్తయ్య గారు అనగానే, ఇదిగో అల్లుడు గారు ఏదైనా సరే మంచే చేస్తారు కదా, కావాలని నిన్ను కోపం తెప్పించే విషయాలు ఏమీ చేయరు కదా, కాబట్టి అల్లుడు గారు చెప్పినట్టు విను, అసలు ఏంటిది ఏ విషయం గురించి అనగానే అప్పుడే రాజు అంటూ ఉంటాడు, చూసావా కావ్య, మీ అమ్మగారు కూడా నీ మంచిగా చెప్తున్నారు కదా, కాబట్టి నేను చేసి చెప్పింది చెయ్యి అనగానే కావ్య అంటుంది, మా అమ్మకి ఇక్కడ విషయాలు మనం ఏమనుకుంటున్నామో అసలు ఏ విషయం తెలియదు, మీరేదో మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి మీకు సపోర్ట్ పలుకుతుంది అంతే, నేను మటుకు అసలు ఆ విషయానికి ఓకే చెప్పను కాక చెప్పను, నేను మీరు చెప్పిన మాట అస్సలు వినను, ఈ విషయంలో ఆ దేవుడు దిగొచ్చినా సరే నేను ఎవరి మాట వినను అని చెప్పేసి కావ్య గట్టిగా రాజుకి చెప్తూ ఉంటుంది. అప్పుడు రాజు అంటూ ఉంటాడు, కావ్య ఒక్కసారి అర్థం చేసుకొని నేను ఎందుకు చెప్తున్నాను అంటూ ఉంటే, ఒక్కసారి కాదు కదా ఎన్నిసార్లు చెప్పినా నేను మటుకు అస్సలు ఒప్పుకోను అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది రాజుతోటి. అప్పుడు రాజు అంటూ ఉంటాడు, సరే ముందు ఇంటికి వెళ్దాం పద, నీ కోసం ఇంటి దగ్గర వాళ్ళందరూ కంగారు పడుతున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏమైపోయావో అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఒక్క ముద్ద అన్నం కూడా తినకుండా అక్కడే అందరు హాల్లోనే కూర్చొని ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, నేనైతే రాను అని చెప్పేసి గట్టిగా కావ్య చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రాజు అంటూ ఉంటాడు, కావ్య మర్యాదగా అడుగుతున్నాను రా అనగానే నేనైతే రాను అని చెప్పి తేల్చి చెప్పేస్తుంది కావ్య. అప్పుడే కనకం, ఏంటే కావ్య అల్లుడు గారితో మాట్లాడే పద్ధతి ఇదేనా, అల్లుడు గారు రమ్మంటుంటే వెళ్ళాలి కదా, నీ ఇంటికి నువ్వు వెళ్ళాలి కదా అనేసి అంటూ ఉంటే, అమ్మా నువ్వు నువ్వు జోక్యం చేసుకోవద్దని చెప్పానా, నీకు అసలు ఏ విషయం తెలియదు కదా, నువ్వు కామ్గా ఉండు అని చెప్పేసి కావ్య కనకాన్ని అంటుందన్నమాట. ఇంకా కనకం ఏమి మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటే ఇంకా రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అప్పుడే కనకం అంటూ ఉంటుంది, కావ్య అల్లుడు గారు వెళ్ళిపోతున్నారే అనేసి అంటూ ఉంటే, వెళ్ళిపోతే వెళ్ళిపోయాడులే, నన్ను ప్రశాంతంగా తిననీరా అనేసి కావ్య కూడా ఆ టేబుల్ మీద నుంచి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా రాజు అటు వెళ్ళిపోతాడు, కావ్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ ఇలా సీన్ జరుగుతూ ఉంటే ఇంకా అప్పు కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పు వాళ్ళ ఆయన గబగబా వస్తాడనమాట. అప్పు అప్పు నీకు గుడ్ న్యూస్ అనగానే ఏంటి ఏంటి అనేసి ఆతృతగా అడుగుతూ ఉంటే, మీ అక్క కావ్య, మా వదిన కావ్య అడ్రస్ ఎక్కడుందో తెలిసిపోయింది అనేసి అనగానే, ఏంటి తెలిసిపోయిందా అనేసి కళ్యాణ్ చెప్పిన మాటకి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది అప్పు. ఇంతకీ ఎక్కడుందంట అనేసి అనగానే, ఇంకెక్కడుంటుంది, మీ మీ అమ్మగారి ఇంటిలోనే ఉందంట అని చెప్పేసి అనగానే, నీకెవరు చెప్పారు అనేసి ఇక అప్పు అడుగుతూ ఉంటే, నాకు తెలిసిందిలే, మొత్తానికి క్షేమంగా వదిన అక్కడికి చేరింది కదా, ఇంక ఇబ్బందే లేదులే అని చెప్పేసి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే కళ్యాణ్ అంటూ ఉంటాడు, అప్పు నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, ఇప్పటికైనా కావ్య ఎక్కడుందో తెలిసింది కదా వదిన, కాబట్టి నువ్వు ఇప్పటికైనా రెస్ట్ తీసుకో అంటూ ఉంటే, ఒక్కసారి అక్కకి ఫోన్ చేస్తానండి, అక్కకు ఫోన్ చేసి అప్పుడు ప్రశాంతంగా పడుకుంటాను అనగానే, వదిన ఇప్పుడు ఎవరితోటి మాట్లాడేంత మూడ్లో లేదంట, కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత చేద్దువు కానీ అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పు ఫోన్ సైలెంట్లో పెట్టేసి ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకెక్కడ చూసేపాటికి కావ్య వాళ్ళ అమ్మ నాన్న గింగరాలు తిరుగుతూ ఉంటారు. కనకం ఒకసారి తిరగాల్సిన ప్లేస్లో పదిసార్లు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కనకం వాళ్ళ ఆయన అంటూ ఉంటాడు, ఒకసారి ఫోన్ చేయొచ్చు కదంటే, తిరిగిన చోటే తిరిగి ఆ నేలంతా అరగొట్టకపోతే ఒకసారి ఫోన్ చెయ్యి, జరిగిందంతా కూడా విషయం తెలుస్తుంది కదా అని చెప్పేసి కనకం వాళ్ళ ఆయన అంటూ ఉంటే, అప్పుడే కనకం అంటూ ఉంటుంది, నా దగ్గర ఫోన్ ఎక్కడుందయ్యా, ఆ ఫోను లాక్కుంది కదా కావ్య అనేసి అనగానే, నీ ఫోన్ లేకపోతే ఏమైంది, నా ఫోన్ ఉంది కదా అనగానే, అయ్యో మర్చిపోయానండి, మీ దగ్గర ఫోన్ ఉన్న విషయమే, ఇటీ అండ్ ఇటీ అండ్ అమ్మాయికి చేస్తే అంత విషయాలు నిజం చెప్తుంది అనేసి గబగబా గబగబా ఫోన్ తీసుకుని అప్పుకి ఫోన్ చేస్తుంది అనమాట. అప్పు ఏమో రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పేసి ఫోన్ సైలెంట్లో పెట్టి నిద్రపోతూ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు పాపము కనకం గారు అప్పుకి ఫోన్ చేస్తూ ఉన్నా సరే అప్పు నిద్రపోతూ ఉంటుంది, ఫోన్ సైలెంట్లో ఉంటుంది కాబట్టి వినపడదు కదా, కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయదన్నమాట. ఇంకా అప్పుడే కనకం అంటూ ఉంటుంది, ఏదో పెద్ద గొడవే అయినట్టుందయ్యా, అందుకే మన చిన్నమ్మాయి కూడా ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పేసి కనకం కనకం వాళ్ళ ఆయన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా, రాజు ఏదో చెప్తానని వెళ్ళాడు, ఇంకా రాలేదేంటి, వీడు ఎక్కడికి వెళ్ళుంటాడు, ఒకవేళ కావ్య ఆచూకీ దొరుకుంటుందా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే రాజు వచ్చేస్తాడనమాట. ఇంకా రాజు వచ్చిన తర్వాత, ఒరే రాజు తెలిసిందా కావ్య గురించి ఏమైనా అనగానే, మీరందరూ టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు, కావ్య ఎక్కడుందో తెలిసింది అని చెప్పేసి రాజు అంటూ ఉంటే అప్పుడే అపర్ణ గారు అంటూ ఉంటారు, మరి ఎక్కడుందో తెలిస్తే మరి నీతో పాటు ఎందుకు తీసుకురాలేదురా అనగానే, రాది రాననిందమ్మా అందుకే నేను తీసుకురాలేదు అని చెప్పేసి రాజు చెప్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ అపర్ణకి. అదేంట్రా, తను రాను అంటే బతిమలాడో బంగబడో తీసుకొని రావాలి కదా, అలా వదిలేసి వస్తారా అనేసి అపర్ణ అంటూ ఉంటే ఇంకా అప్పుడు రాజు అంటూ ఉంటాడు, చాలాసార్లు బతిమలాడాను, రానంటే రాననింది, ఇంకా దానికి కాళ్ళు పట్టుకొని బతిమలాడమంటారా ఏంటి మీరు అని చెప్పేసి వెటకారంగా అంటూ ఉంటే రాజు, ఇంకా అప్పుడు రాజు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది, అవసరమైనప్పుడు కాళ్ళు కాదు కదా గడ్డమైన పట్టుకొని బతిమలాడి తీసుకొచ్చుకోవాలి, మీ ఇద్దరే కదా జన్మ జన్మలకి కలిసి ఉండేది. అది కాకుండా మనం ఏడు జన్మలు ఒకరికొకరు విడిపోవద్దు, కలిసే ఉందాము అని చెప్పేసి పెళ్లి రోజు వాగ్దానాలు చేసుకొని మరీ పెళ్లి చేసుకుంటారు కదా. ఆ వాగ్దానాలు నిలబెట్టుకున్నప్పుడే అది నిజ జీవితంలో హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి రాజు వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటే అప్పుడే రుద్రాణి అంటూ ఉంటుంది, అదేంటమ్మా అలా మాట్లాడతావు నువ్వు, రాజు బతిమలాడాను అని అంటున్నాడు, కావ్య రాను అనింది అనేసి అంటున్నాడు. ఇంకా రాజుని రాజు వెళ్ళి కావ్య కాళ్ళు పట్టుకొని బతిమలాడాల్సిన పని ఏంటి అసలు అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటే అప్పుడే అపర్ణ అంటూ ఉంటుంది, నువ్వు నా కొడుకు నా కోడలు విషయంలో జోక్యం చేసుకోవద్దు రుద్రాణి, నేను ఊరుకోను అనేసి గట్టిగా రుద్రాణిని వాయించి పెట్టేపాటికి ఇంకా రుద్రాణి రాహుల్ రాహుల్ అనేసి వాళ్ళ కొడుకుని పిలుచుకుంటూ రూమ్ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడే అపర్ణ అంటూ ఉంటుంది, ఒరే నా కోడలు బంగారం, అది ఈ ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సిందే, అది ఎందుకు రానంటుంది, అసలు మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ ఏంటి, అది లెటర్ రాసి వెళ్ళటం ఏంటి, ఏదైనా చెప్పి వెళ్ళేది కదా, సడన్గా ఇలా చెప్పకుండా ఏదో గొడవ జరిగింది కదా మీ ఇద్దరి మధ్య, అసలు ఏం జరిగిందో చెప్పండి రా అని చెప్పేసి పాపం అపర్ణ గారు రాజుని అడుగుతూ ఉంటారనమాట. ఇంకా రాజు మటుకు నోరెత్తకుండా లేదు, ఒక భర్తగా భార్యని ఎంత బతిమలాడాలో అంత బతిమలాడాను, కానీ అది రానంటే రాననింది కాబట్టి ఇంకా బతిమలాడే ఓపిక నాకు లేదు, ఇంకా దానికి కాళ్ళు పట్టుకొని తీసుకురావాల్సినంత అవసరము నాకు లేదు అని చెప్పేసి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే అపర్ణ, ఏంటి అత్తయ్య గారు కావ్య పోయి అక్కడ కూర్చుంది, రానంటే రానంటుందంట, వీడేమో అలిగి వాడి రూమ్లోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అత్తయ్య గారు, అసలే ఉత్తి మనిషి కూడా కాదు, కడుపుతోటి ఉంది కదా, కడుపుతో ఉన్నప్పుడు భార్యని ఎంత బాగా చూసుకోవాలి, అలాంటిది అలా బాధ పెట్టి అలా పుట్టింట్లో వదిలిపెట్టేసి వస్తారా అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటే అప్పుడే అపర్ణ వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుందన్నమాట, కావ్య లాంటి భార్య దొరకటం అదృష్టము, కానీ తనకి కోపం వచ్చి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అంటేనే రాజ్కిను కావ్యకి ఎంత పెద్ద గొడవ జరుగుంటుందో ఆ విషయం ఏంటి అని తెలిస్తే మనం సర్దుబాటు చేసి ఇంకా కావ్యాన్ని మన ఇంటికి తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇంకా అపర్ణ గారు అలాగే అపర్ణ వాళ్ళ అత్తయ్య గారు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ ఈ రుద్రాని రుద్రాని కొడుకు రాహుల్ కలిసి కొత్త ప్లాన్ ఏదో మళ్ళీ సెటప్ చేస్తున్నారు. ఇంకా అలా జరుగుతూ ఉంటే కావ్య మటుకు రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా రాజు అన్న మాటలకి రాజు అన్న మాటలకి కావ్య చెప్పిన జవాబుకి అంతా కూడా అలా ఆలోచిస్తూ కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా కనకం మటుకు ఏమై ఉంటుంది ఏంటి అని చెప్పేసి పాపం తెగ కంగారు పడిపోతూ ఒక ఫోన్ ఎవ్వరూ లిఫ్ట్ చేయట్లేదు అంటే.